హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సుపర్ణిక వెంటనే, నువ్వు ఈ అబ్బాయికిచ్చి తులసికి పెళ్లి చేపించావంటే నీకు ఎన్ని డబ్బులు కావాలంటే అన్నిస్తాను, మరి నువ్వు చేస్తావా? ఇక సంతోష్ ఆలోచిస్తూ, ఎలాగైనా సరే మా చెల్లెను వీడికి అంటగడితే ఇక మాకు తిండి ఖర్చు తప్పిపోతుంది, దాంతోపాటు ఆ ఖుషి కూడా ఉంటుంది, ఇక ఇద్దరి భారం కూడా తగ్గిపోతుంది. మళ్ళీ ఈ మేడం గారు నాకు నెల నెలా డబ్బులు ఇస్తా అంటున్నారు, ఈ డబ్బులతో నేను మంచి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని సంతోష్ మనసులో అనుకుంటూ అలాగే ఉండిపోగా ఇక సుపర్ణిక వెంటనే, ఏంటి నేను చెప్పిన పని చేస్తావా, లేకపోతే ఈ ఆఫర్ని మీ తమ్మునికి ఇవ్వమంటావా? అయ్యో మేడం, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఈ అబ్బాయికిచ్చి మా చెల్లుకు పెళ్లి చేయమంటున్నారు కదా, మీరు చెప్పినట్టు చేస్తాను. మీరు కూడా నాకు కాస్త డబ్బులు ఇస్తూ పోవాలి, నేను కష్టకాలంలో ఉన్నాను. ఇక భార్గవ్ వెంటనే, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు, నీకు నేనున్నాను కదా, డబ్బులు ఇచ్చే బాధ్యత నాది, అర్థమైందా? నువ్వు మాత్రం ఈయనకు తులసికి సెట్ చేయి, పెళ్లి చేసేయి, ఆ తర్వాత నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను, సరేనా? ఓకే భార్గవ్ గారు, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ ఇక సంతోష్ వెళ్ళగానే ఇక సుబ్బు భార్గవ్ నవ్వుతూ, సుబ్బు ఇక ఆస్తి నీ సొంతమవుతుంది, ఎందుకంటే వీడిని సెట్ చేసావు కదా, తులసిని పెళ్లి చేసుకుంటే ఇక వీడేమో మన మాట వింటాడు, అదేమో వాన్ మాట ఉంటుంది, ఆస్తి కూడా మన గ్రిప్పులో ఉంటుంది. అవును భార్గవ్, నువ్వు చెప్పేది కూడా నిజమే. అమ్మ కూడలా, నువ్వు భలే స్కెచ్ చేశావు. అత్తయ్య ఏమనుకుంటున్నారు, ఈ ఆస్తి మొత్తం తులసి దక్కుతుంటే నేనెలా ఊరుకుంటాను? మా అన్నయ్య మా అమ్మ ఇంత పిటిషన్ పెడితే నేను ఆస్తిని ఎలా సేకరించాలనో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ ఇక అందరూ నవ్వుతారు. ఇదిలా ఉండగా ఇక విశ్వ బాధపడుతుంటే వాళ్ళ ఫ్రెండ్ మాట్లాడుతూ, రే జయగాడితో జానుకు పెళ్ళైపోయింది, ఇక వీడి మనసేమో ముక్కలైపోయింది, ఈరోజు ఫస్ట్ నైట్ అంట్రా, ఏంట్రా నీకెలా తెలిసింది? వాళ్ళు అనుకుంటే నేను విన్నాన్రా, నాకు చాలా బాధగా ఉందిరా, బంగారం లాంటి జాను ఆ విధవకు బలైపోతుందిరా, పాపం జానురా, ఎవరు కాపాడతారా? ఇది విని విశ్వ భరించలేక ఇక మందు తాగుతుంటే, రే మామ నీకు అలవాట్లేదు కదరా, ఎందుకు తాగుతున్నావురా? ఏం చేయమంటావురా, నా జానును ఆ జయగాడు పెళ్లి చేసుకున్నాడు, పదే పదే జాను గుర్తుకొస్తుంది, వాడెంత పెద్ద సైకో అంటే నాకు తెలుసురా, ఎలాగైనా సరే నా జానును కాపాడుకుంటాను అనుకుంటూ ఇక బైక్పై వెళ్తుంటే, రే విశ్వ ఆగరా, ఎందుకు వెళ్తున్నావురా, నా మాట విని ఎక్కడికి వెళ్ళకురా అని అనేసరికి ఇక విశ్వ బయలుదేరుతారు. ఇదిలా ఉండగా ఇక జయనందన్ సంతోషపడుతూ, ఇవాళ మా తొలి రాత్రి చాలా సంతోషంగా ఉంది, ఇక జాను నా సొంతమవుతుంది, జానును సొంతం చేసుకోవడానికి ఎంత కష్టపడ్డాను, ఇప్పుడు మేమిద్దరం ఒకటవబోతున్నాం అని మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో జాను రెడీ అయి ఇక పాల గ్లాస్ను జై దగ్గరికి తీసుకురాగానే అలాగే మైమర్చిపోయి అలాగే చూస్తూ ఉంటాడు.
ఇక జయనందన్ జానును కూర్చోబెట్టి ఇక పాల గ్లాస్ని ఒకరినొకరు షేర్ చేసుకున్న తర్వాత ఇక జయేమో జానుతో మాట్లాడుతుంటే ఇటు విశ్వ వచ్చి జై రూమ్ని ఓపెన్ చేద్దామనుకుంటే ఇక రాకపోవడంతో ఇక టెన్షన్ పడిపోతాడు. ఇటు ఏమో జయనందన్ జానుకు ముద్దు పెడుతుండగా ఇక విశ్వ గట్టిగా జాను అని పలకరిస్తాడు. ఇది విని జాను విశ్వను నెట్టేయగానే, ఏంటి జాను ఏమైంది అంటే, సార్ విశ్వ ఇక్కడికి వచ్చాడు, జాను అని పిలిచాడు సార్, ఒకసారి మనం బయటికి వెళ్దాం పదండి సార్. ఏంటి జాను ఏం మాట్లాడుతున్నావు? అయినా విశ్వ ఇక్కడికి రావడం ఏంటి? చెప్తున్నాను కదా సార్ విశ్వ ఇక్కడికి వచ్చాడని, ఒక్కసారి బయటికి వెళ్దాం పదండి సార్. లేదు జాను, నిన్ను బయటికి పంపనివ్వను. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? బయటికి వెళ్దామంటే పంపనివ్వనని ఎందుకు అలా అంటున్నారు? చెప్తున్నాను కదా బయటికి పంపనివ్వనని అని అనడంతో ఇక జాను కోపంతో డోర్ను ఓపెన్ చేస్తుండగా ఇక రాకపోవడంతో జాను టెన్షన్ పడిపోతుంది. ఏంటి సార్ ఈ డోర్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు? చెప్పాను కదా ఈ డోర్ ఓపెన్ అవ్వదని, ఎందుకంటే నా ఫింగర్ ప్రింట్ ఇచ్చాను. నువ్వు నా నుంచి ఎక్కడికి బయటికి పోలేవు, అర్థమైందా? ఇటు విశ్వ గట్టిగా అరుస్తూ, జాను జై మంచివాడు కాదు, జై పెద్ద శాడిస్ట్, మంచి ముహూర్తాలు లేకపోయినా అబద్ధంతో నిన్ను పెళ్లి చేసుకున్నాడు జాను. నా మాట విను జాను, వాడితో సంసారం చేయొద్దు, బయటికి వచ్చేసే జాను. ఇది విని జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సార్ విశ్వ చెప్పేది నిజమేనా? అంటే ముహూర్తాలు లేకున్నా కానీ మీరు నన్ను పెళ్లి చేసుకున్నారా? అవును జాను, విశ్వ చెప్పేది కూడా నిజమే, ముహూర్తాలు లేవు కాబట్టే నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆ విశ్వగాడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు, అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇది విని జాను ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. జాను నా మాట విని నాతోనే ఉండు, ఎంత పెద్ద ఆస్తుందో చూసావు కదా, మంచిగా సుఖంగా ఉండు, నీకు నచ్చినవన్నీ తీసుకుని వస్తాను, కానీ నిన్ను మాత్రం బయటికి పంపనివ్వను. నువ్వు జీవితాంతం ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉండాలి. ఏం మాట్లాడుతున్నారు సార్? నేను ఎలాగైనా సరే బయటికి వెళ్తాను, దయచేసి నన్ను బయటికి పంపించండి సార్, నేను విశ్వతో మాట్లాడాలి. నువ్వు బయటికి వెళ్ళలేవు జాను, చెప్తున్నాను కదా, విశ్వ కూడా లోపలికి రాలేడు, నువ్వు బయటికి వెళ్ళలేవు. ఇప్పుడు నీతో మొదటి రాత్రి జరుపుకోవాలనుకున్నాను, కానీ ఈ విశ్వగాడు వచ్చేశాడు, నా బండారం మొత్తం చెప్పేశాడు. ఇక తెలిసిపోయింది కదా జాను, ఇక మనం మొదటి రాత్రి జరుపుకుందామా? ఇక జాను కోపంతో జయనందన్ చెంప పగలగొట్టి పారిపోతుండగా ఇక వెంటనే జయనందన్ జానును పట్టుకొని, జాను నువ్వెక్కడికి వెళ్ళిపోతావు? నువ్వు నా దానివి, నాకు మాత్రమే సొంతం, నిన్ను బయటికి పంపివ్వను కదా అని జై అంటుంటే ఇక జాను గట్టిగా అరుస్తూ, విశ్వ నన్ను కాపాడు, జయనందన్ నన్ను బయటికి పంపించట్లేదు, విశ్వ కాపాడు అని గట్టిగా అరుస్తుంటే ఇదంతా విశ్వ విని చాలా భయపడిపోతాడు.
జాను నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను, నేను చూసుకుంటాను జాను అని విశ్వ ఇక డోర్ని కొడుతుంటే ఇక రాకపోవడంతో విశ్వ కూడా చాలా టెన్షన్ పడిపోతాడు. ఇదిలా ఉండగా సంతోష్ ఇక ఇంటికి రాగానే తులసి దగ్గరికి వచ్చి, చెల్లి నీతో ఒక విషయం మాట్లాడాలి. ఇన్ని రోజులు నీతో తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించు తులసి. నీకొక మంచి సంబంధం తీసుకొచ్చాను. ఈ ఫోటోని చూడు, ఈ అబ్బాయి చాలా బాగున్నాడు కదా. నా మాట విని ఈ అబ్బాయిని పెళ్లి చేసుకో తులసి, నువ్వు చాలా సంతోషంగా ఉంటావు అని అంటుండగా ఇంతలో లక్ష్మి వచ్చి, ఏంట్రా తులసితో ఏం మాట్లాడుతున్నావు? అమ్మా తులసితో చాలా తప్పుగా ప్రవర్తించాను, అందుకే తులసికి మంచి సంబంధం తీసుకొని వచ్చానమ్మా. ఒకసారి ఈ ఫోటో చూడమ్మా, ఈ అబ్బాయి చాలా బాగున్నాడు కదా, ఈ అబ్బాయికి ఇచ్చి తులసికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నానమ్మా. ఇది విని లక్ష్మి సంతోషంతో, రే సంతోష్ ఇప్పుడు మంచి మాట చెప్పావురా, ఇప్పుడు నా కొడుకు అనిపించుకున్నావు, బరువు బాధ్యత తీసుకుంటున్నావురా, చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే ఇక సంతోష్ మనసులో, అమ్మ అయినా నేనెందుకు బరువు బాధ్యత మోస్తాను, నాకు లంచం ఇస్తున్నారు కాబట్టి ఈ సంబంధం తీసుకొని వచ్చాను. ఒకవేళ గనక ఈ తులసి పెళ్లి చేసుకుంటే ఇక నాకు డబ్బుల వర్షం కురిపిస్తారు, నేనేమో లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు, ఇక తులసి కూడా పెళ్ళైపోతుంది, మా బరువు బాధ్యత కూడా తొలగిపోతుంది అని మనసులో అనుకుంటాడు. ఇక తులసి సంతోషంతో, అన్నయ్య నువ్వు నా గురించి పెళ్లి సంబంధం చూసావా? అవును తులసి, వీధి వాళ్ళందరూ నిన్ను కుజదోషం అంటుంటే నాకు చాలా బాధగా ఉంది. నేను కూడా కోపంలో నిన్ను కూడా చాలాసార్లు అన్నాను, దయచేసి నన్ను క్షమించు తులసి. ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు? ఏదో కోపంలో అలా అంటావులే, కానీ నీ మనసు చాలా మంచిదన్నయ్య. నువ్వు చూపించిన సంబంధం తప్పకుండా చేసుకుంటానన్నయ్య అని తులసి అనడంతో ఇక సంతోష్ చాలా సంతోషపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? సుపర్ణిక సంబంధం తెచ్చిందని తులసికి తెలిసిపోతుందా? లేకపోతే జై పెద్ద సైకో అని తెలిసి జాను ఎలా బయటికి వస్తుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.